ఈ రోజు మనం రాగుల్ని క్లీన్ చేస్తూ మొలకలు కడుతూ కొన్ని విషయాలు మాట్లాడుకుందామా? మీరు నమ్ముతారా, మా దగ్గర రాగి పౌడర్ని మూడు నుంచి ఐదు kg లు లేదా kg లు kg లు తీసుకునే వాళ్ళు ఉంటారు అని? ఇలా ఎందుకంటున్నానో తెలుసా? మేము స్ప్రౌటెడ్ రాగిని వీక్లీ టూ బ్యాచెస్ రెడీ చేస్తాం. Every batch thirty kgs. Orders ఉన్నదాన్ని బట్టి ఒక్కోసారి థర్టీ ఫైవ్ కేజీస్ కూడా చేస్తాం. మా దగ్గర ఇలా kg లు kg లు తీసుకుంటున్నారు అంటే దాని అర్థం మా ప్రొడక్ట్స్ టేస్ట్, క్వాలిటీ అలా ఉంటాయి కాబట్టి. కొంతమంది కస్టమర్స్ అడుగుతారు ఫ్రెష్ బ్యాచ్ ఏనా అని. మీరు మీ మనీ పెట్టి మా దగ్గర పర్చేస్ చేస్తున్నప్పుడు అడిగే హక్కు మీకుంది. మరి నేను కూడా ఆన్సర్ చేయాలి కదా. మేము ఇప్పుడు ప్రిపేర్ చేసే thirty kg sprouted ragi two three డేస్కి మాత్రమే సరిపోతుంది. వన్ డే ఆగి మళ్ళీ ఇంకో బ్యాచ్ రెడీ అవ్వాల్సిందే. మేము థర్టీ కేజీస్ ప్రిపేర్ చేస్తున్నాము అంటే దాని అర్థం మా ప్రొడక్ట్స్ సేల్స్ అలా ఉంటాయి అని, అంతేగాని ఫ్రెష్గా ఉండదు అని కాదు. ఒకసారి మా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటూనే ఉంటారు. మాకు ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు, అంత బాగుంటాయి మన ప్రొడక్ట్స్. ఇక్కడ చూస్తున్నారుగా, మేము చాలా నీట్గా ప్రిపేర్ చేసి మీ దాకా పంపిస్తాము. నేనేదో చాలా చాలా నీట్గా చేసి పంపిస్తాను అని చెప్పడం లేదు. మా ఇంట్లో మా పాపకి ఎంత క్లీన్గా చేస్తానో మీ వరకు కూడా అలానే వస్తుంది. మరి మీకు మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Week give away winner Sai Pooja గారు అడ్రస్ని షేర్ చేయండి.